Hello friends, welcome back to my channel. ఈ జాతరది ముందు రెండు వీడియోస్కి బాగా సపోర్ట్ చేశారు. Thank you for watching. ఈరోజు నాలుగో రోజు తోట వేషం వేయడానికి బొగ్గు నామకొమ్ము తీసుకోవాల్సి ఉంటుంది. దీన్ని బాగా రుద్దేసుకొని ఒళ్ళంతా కూడా ముందు వీడియోస్లో ఏ విధంగా అయితే చూపించానో ఆ విధంగా గ్యాప్ లేకుండా మనము స్ప్రెడ్ చేస్తా మొత్తం అంతా కూడా పూయాల్సి ఉంటుంది. ఈరోజు అయితే పిల్లలు కొంచెం యాక్టివ్నెస్ పోయింది, నిద్ర వస్తుంది గంగమ్మలకి. అయినా కూడా పూసాము. పూసిన తర్వాత మేము ఎవ్రీ ఇయర్ ఏమంటే 7 రోజులు వేస్తాము, లేకుంటే 5 రోజులు, లేకుంటే 3 రోజులు, లేదా ఒకరోజు మాతంగి వేషంతో సరిపెట్టుకుంటాం. కానీ ఈసారి ఏమంటే మేము 3 రోజులు వేయాలనుకున్నాము. ఇది లాస్ట్ రోజు. ఈ విధంగా బొగ్గుతో మొత్తం అంతా కూడా ఒళ్ళంతా పూసేసిన తర్వాత నామ్ కొమ్మును తీసుకొని డాట్స్ డాట్స్గా ఒళ్ళంతా కూడా పెట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా పెట్టేసిన తర్వాత పెద్దోడిని చిన్నోడిని ఇద్దరిని కూడా రెడీ చేసేసాము. వేపాకు మామూలుగా చేతిలో వేప పుల్లలతో పాటు చీపురు పుల్లలు కూడా తీసుకెళ్తాం కదా, అది గుడి దగ్గర పాదాల దగ్గర కొడతారనమాట. ఈరోజు ఈ విధంగా రెడీ చేసాం మా పిల్లల్ని. చిన్నోడైతే ఈరోజు ఉండలేదు, అందుకనే ఫోన్ చేతికిచ్చాము. ఎలా ఉన్నారో లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఈ విధంగా రెడీ చేసిన తర్వాత మేము గుడి దగ్గరికి స్టార్ట్ అయిపోయాం. ఈరోజు గుళ్ళో రద్దీ ఏ విధంగా ఉందో చూద్దాము. అక్కడ కూడా చాలామంది వేషగాళ్ళను చూసాము. అందులో కొన్ని నేను మీకు ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను. గుడి దగ్గరికి రీచ్ అయిన వెంటనే ఈరోజు రద్దీ చాలా ఎక్కువగా ఉంది. లోపల వెళ్ళడానికి కొంచెం కష్టం అనిపించింది. మొన్న మేము ఈవినింగ్ రావడం వల్ల ఇబ్బంది అయింది, అందుకనే ఈ 2 డేస్ మేము మార్నింగ్ వచ్చేసాం. చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.